క్రైస్తరు గారి అనుభవములు దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈలాగున దావిదు అమాలేఖీలు దోచుకుని పోయిన దానినంతటినీ తిరిగి తెచ్చుకునేను ఏది తక్కువ కాకుండా దావిదు సమస్తమును రక్షించెను ఒటో సమయ గ్రంథం ఉపయోగము పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినములు మనం దేవుని ఎడలా తప్పిపోయి ఆయన చిత్తమునకు విరుద్ధమైన కార్యములు చేసినప్పుడు తప్పక పడుతుము అట్టి సందర్భం ఒకటి దావీదు జీవితంలో సంభవించినప్పుడు అతడు బుద్ధి తెచ్చుకుని దేవుని వద్దకు తిరిగి వచ్చి ఆయన యొద్దు విచారించును తత్ఫలితముగా దావీదు సమస్తమును సంపాదించుకునిను దావీదు వలనే మనము కూడా ఎన్నో తప్పులు చేయదుము మనము తిరిగి జన్మించిన వారమైండి ఆయన ప్రేమను రుచి చూచిన వారమైండి ఆయన చిత్తము నేలాగు కనుగొనవలెను ఎరిగిన వారమైండి కూడా కొన్ని పర్యాయములు ఆయన చిత్తమును కనుగొనడంలో తప్పిపోయి స్వంత జ్ఞానముతో కార్యములు చేయదుము నీవు తప్పిపోయినప్పుడు నీకు స్నేహితులుగా నున్న కూడా నీకు విరోధులుగా లేవవచ్చును అయితే తిరిగి ప్రభువుద్దకు వచ్చి ఆయన చిత్తమును నెరవేర్చి నీవు ఆయన రక్తము ద్వారా కడుగబడి క్షమించబడవచ్చును ప్రభు నీ తప్పిదమును క్షమించి ఉన్నాడని నీవు సంతోషించవచ్చును ప్రభు వలన మరలా వాడబడవచ్చును ఆయన సహవాసమును తిరిగి పొందుట వలనను ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుట వలనను నీ హృదయము గొప్ప సంతోషముతో నింపబడును ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండుగాక ఆ